సో బర్త్డేకి ముందు మీరు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి మేడంకి?
బర్త్డేకి ముందా పెళ్ళికి ముందా?
సారీ, పెళ్ళికి ముందు. సారీ, పెళ్ళికి ముందు మీరు ఇచ్చిన మొదటి గిఫ్ట్ ఏంటి?
పెళ్ళి మా లవ్ లవ్ చేసుకున్న రోజు తనకి ఇచ్చింది ఒక పూల పూల వాచ్. అంటే అప్పట్లో ఐమాక్స్కి వెళ్ళాం మేము, జనవరి ఫస్ట్ ఐమాక్స్కి వెళ్ళాం అనమాట. అదే మార్నింగ్ ప్రపోజ్ చేసాం, సార్ టెన్ కల్లా వచ్చాయని చెప్పి కాలేజ్కి వెళ్ళింది. ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకుని బంక్ కొట్టేసి ఇందిరాపార్క్ దగ్గర వెయిటింగ్. నేను ఒక గంట లేట్గా వచ్చినప్పుడు నిజంగా చెప్పాలంటే ముందు వచ్చినా సరే చూడడం కొంచెం సిగ్గేసి, అంటే అప్పుడు దాకా ఏడేళ్ల పరిచయంలో తర్వాత ఒక సరదాగా ఈరోజు మన లవర్స్ అంటే వెరైటీ ఉంటుంది కదా. సో వెళ్ళి ఐమాక్స్లో వాచ్కి ఇలా పూల్లా ఉంటుంది, దగ్గర ఇదే ఉంటుంది బొమ్మ పూల్లాగా, అది ఇచ్చాను.
మీరు ఇచ్చిన మొదటి గిఫ్ట్ ఏంటి?
వాక్మ్యాన్.
వాక్మెన్. సో అప్పట్లో చాలా ఫేమస్.
బా
వాక్మ్యాన్ అనేది చాలా ఫేమస్.
అవును.
మేము నాకు చాలా ఇష్టం అంటే ఆ పాట వినుకుంటా డాన్స్ చేయడం.
ఆ పాటలు వింటాం, ఈయనకు సాంగ్స్ అంటే ఎక్కువ ఇష్టం, డాన్స్ అంటే ఎక్కువ, డాన్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి వాక్మ్యాన్ అనేది మమ్మీ ఇచ్చిన పాకెట్ మనీ జమ చేసుకొని జమ చేసుకొని ఇస్తే రెండో రోజుకి పోగొట్టారు.
ఓకే.
పోవడం అంటే పగిలిపోయింది, బట్ అలా ఉంది అది.
ఆ,
సో లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు అంటున్నారు కదా, సో ఎప్పుడైనా వ్యాలంటైన్స్ డే రోజు మీరు సెలబ్రేట్ చేసుకున్న రోజులు ఏమైనా ఉన్నాయా?
అవును, హ్యాపీగా బయటికి వెళ్తుంటాం. బట్ ప్రతి
మాకు యాక్చువల్లీ పర్టికులర్గా ఈ డే సెలబ్రేట్ చేసుకోవాలి, ఇది సెలబ్రేట్ చేసుకోవాలని ఉండదండి. సో ఇద్దరం ఈ ప్రొఫెషన్లో బిజీగానే ఉంటాం కాబట్టి ఎప్పుడు ఖాళీగా ఉంటే ఆ రోజు మాకు స్పెషల్ డేనే, స్పెషల్ సెలబ్రేషన్సే.
ఎస్ మేము ఇంకోటి చెప్తున్నా అంటే మనం ఈ షాపింగ్ షాపింగ్ చేయాలి, పలానా పండగ ఉంది, డబ్బులు దాచుకుని ఆ టైప్ కాదు.
ఈ రోజే కొత్త బట్టలు వేసుకోవాలి, ఈ రోజే కొత్త డ్రెస్ అలాంటివి ఏమీ లేదు.
ఇది డబ్బులు ఉంటే సరదాగా అందరూ. మొన్న జస్ట్ లాస్ట్ వీక్ కూడా ఒక త్రీ డేస్ నేను మా పాప, మా పాపకి హాలిడేస్ అంటే ముగ్గురు బయటికి వెళ్ళేసి వచ్చాం. అట్లా
ఈ పర్టికులర్ ప్లానింగ్ అనేది అయితే ఏముండదు. ఏ రోజు ఇంకా ఇద్దరం ముగ్గురం, ఇంకా మా పాపను కూడా స్కూల్ డుమ్మా కొట్టేసి పేరెంట్స్తో స్పెండ్ చేయడం ముఖ్యం ఆగు అని చెప్పేసి దాన్ని కూడా ఆపేసి ఇంకా మేము బయట తిరుగుతూనే ఉంటాం.
ఏముండదు.
సో సార్ మీకు సడన్ షాకింగ్స్ చాలా ఇచ్చారని విన్నాను.
బాబా బాబా ఇస్తూనే ఉన్నారు, ఇచ్చారు కాదు, ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉంటారు కూడా.
ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా అవుతూనే ఉందా?
ఆ,
సో చాలా ఇన్సిడెంట్స్లో నేను చాలా విన్నాను.
ఆ.
సో తెలియని ఫంక్షన్ పోయి డిన్నర్ చేసి రావడం,
మీరు నాకు తెలిసి దాదాపు అన్ని ఇంటర్వ్యూలు చేసి ఇక్కడ క్వశ్చన్ అడుగుతున్నట్టున్నారు.
ఇంటర్ షాపింగ్.
పెళ్ళికి ముందు ఆ చాలా, పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత కూడా తెలియని సర్ప్రైజ్లు ఇలాంటివన్నీ బాగా ఇస్తూనే ఉంటారు ఆయన.
ఓకే. సో రీసెంట్గా
పెళ్ళికి ముందు అయితే ఇప్పటికీ మర్చిపోను. మా మామూలుగా ఇలాగే ఇంటికి వచ్చారు, మాట్లాడారు, ఎలా ఉన్నారు మీరు అది ఇది అన్నారు, సమోసా తిన్నారు, అంత అయిపోయింది. మా మమ్మీ ఆ రోజు మమ్మల్ని ఫంక్షన్ తీసుకెళ్తుంది, మా మమ్మీ డాడీ ఫంక్షన్ తీసుకెళ్తున్నారు.
ఏవి కాలేజ్
ఏదో అదంత అంత గుర్తులేదు నాకు మళ్ళీ. ఆ, వాళ్ళు ఏ, చిన్నప్పుడు ఎలా ఉండేదాన్ని అంటే ఇంకా బ్రాహ్మణ్స్ ఫ్యామిలీ తెలిసిందేగా, వాళ్ళు ఏది పెడితే అది తింటాం, వెళ్తాం, వస్తాం, కూర్చుంటాం, అంతవరకే.
దోమ దోమల ఏవి కాలేజ్లో
అన్నిటికీ ఊగొట్టడం తప్ప ఇంకో మాట ఉండదు నోట్లోంచి.
ఇలా వెళ్తున్నాం అంటే అన్ని డీటెయిల్స్ తీసుకున్నారు. ఇన్ని ఇన్ని అడగాల్సి వస్తాయా, ఓహో ఇలా అడగాలేమో అనుకుని కామ్గా మేమందరం ఫంక్షన్కి వెళ్ళి కూర్చున్నాం. వెనకాల నుండి ఎవరో ఇలా వంగి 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 వెళ్తున్నారు, ఎవరో నాకు తెలుస్తుంది. ఇలా చూస్తే ఈయన విక్రమ్, నువ్వేంటి నువ్వేంటి ఫంక్షన్కి అని చెప్పేసి అడిగాం.
మా రామగణేష్ తెలుసు, మా ఫ్రెండ్ తెలుసు అంట.
మా ఫ్రెండ్కి తెలుసంట అని చెప్పేసి కట్ చేస్తే మా మమ్మీ చూస్తారేమో అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు మా సారీ అప్పటికి లవ్ చేసుకుంటున్నావా,
లవ్ చేసుకో లవ్ చేసుకో లవ్ చేసుకోవట్లేదు ఇంకా అప్పటికి.
లవ్ చేసుకోవట్లేదు ఓకే.
ఇంకా ప్రపోజల్స్ అవ్వలే.
అయినా సరే కంగారు పడ్డా, ఎందుకు ఇలా వచ్చారు అసలు ఎవరు తెలియదు. మా మమ్మీ మా మమ్మీ జాబ్ చేసేవాళ్ళు బిఎస్ఎన్ఎల్లో, వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళది. సో కట్ చేస్తే ఏం లేదు ఫంక్షన్ అంటే ఇలా వెళ్ళి సరదాగా తినేసి వస్తాను కదా సరదా అది ఇది అని చెప్పేసి అన్నారు అనమాట. ఈయన
నేను మా ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్తాను సార్ పెళ్ళికి ముందు.
ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే వెళ్ళిపోవడమే, ఇంకా సినిమాలో చూపిస్తారు జోకులు.
అదే తమ్ముడు సినిమా తమ్ముడు సినిమా చూసి పవన్ కళ్యాణ్ చెడగొచ్చాడు ఇట్లా.
అదే
అది ఫంక్షన్ వెళ్తే అదే చూస్తాను నేను కూడా అంటాడు కదా లైటింగ్ అనుకున్నాను.
హ్మ్.
సో అలాంటివి ఏమైనా
ఎవరి తరపున, పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురు తరపున అన్నట్టు ఇలాంటివి చాలా అసలు.
ఆ, అట్లా
ఇంకా మాకు జ అబ్బో చాలా ఉంటాయిలేండి ఇలాంటి, ఇంకా మాకు ఎప్పటికప్పుడు షాకులు ఇస్తూనే ఉంటారు ఈయన.
రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా ఇలాంటి గమ్మత్ అనే ఇన్సిడెంట్స్? రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఇలాంటివి.
ప్రతిరోజు జరుగుతుంటాయి, ఏమని చెప్పాలి ఇప్పుడు స్పెషల్గా.
అలాంటివి చిన్న చిన్న కోతి పనులాగా నార్మల్.
హ్మ్.
చాలా కోతి పనులు ఎక్కువ అండి, చాలా కోతి చేష్టలు ఎక్కువ.
హ్మ్.
ఇంకా ఇంకా వయసు పెరుగుతుంది, ఎప్పుడన్నా కొంచెం కంట్రోల్ చేసుకోండి అంటే ఆగరు.
అండ్
ఉమ్.
అది పక్కన చుట్టూరా ఉన్న వాళ్ళందరూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నాకేమో అప్పుడంటే లవర్ కాబట్టి సరదాగా ఉండేది, ఇప్పుడు మొగుడు కాబట్టి కంట్రోల్ ఉండు అని తిడతా ఉంటాం పక్కన.
షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా తీసుకొని మీ బ్యాగులు వేయడము
ఆ.
అబ్బా ఇలాంటి సీరియస్లీ నాకైతే ఎంత ఎంప్ర ఇప్పుడేమో బయటికి వెళ్తే గుర్తుపడతారు.
బిల్.
ఈయనకేంటంటే సరదా, కొంతమందికి చేతి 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 దూల అంటారు కదా, అంటే సరదా తీసి నా హ్యాండ్ బ్యాగ్ వేస్తారు పక్కన.
అవును. అంటే అదేంటంటే ఇప్పుడు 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 అంటే మనం అడిగితే డబ్బులు కట్టేంత ధైర్యం ఉంది కదా మనకి.
అది
సో అది ఒక కోతి పనులు అనిపిస్తుంది అనమాట. ఏదో చిన్న లిప్స్టిక్ ఇలా చేస్తాం, సార్ కడతావా ఏంటి ఎంత వంద రెండు వందలు తీసుకో ఆ టైప్ కదా. సో అదొక సరదా అంతే చిన్న.
అది అది చిన్నప్పుడు నా సరదా ఆయనకు బాగా ఉండిపోయింది. కానీ ఇప్పుడు కొంచెం ఓకే, ఒక టూ త్రీ ఇయర్స్గా కంట్రోల్ అయ్యారు.
సో మీకు భయమే కదా అది పొరపాటున కొంచెం అటు ఇటు అయితే?
అదే అదే భయం అంటే భయం ఏంటంటే బై మిస్టేక్ వచ్చి ఉంటుంది, డబ్బులు ఎంత అని కట్టే స్టే స్టేజ్లో ఉన్నప్పుడు భయం అంటే సరదాగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం కదా, భయం అనేది సెకండ్.
అదే కదా భయం ఏది ఏంటంటే, అవునా అయ్యో బై మిస్టేక్ వచ్చి ఉంటుంది ఇంకో బిల్ తీసుకోండి అని చెప్పి.
ఇప్పుడు మనం ఎంత అంటే అంటే మనం ఏదో మా
ఇంకేంటి, ఎక్కడన్నా ఊరికి వెళ్తున్నాం, బై రోడ్ వెళ్తున్నాం, అక్కడ పొలాల కింద పొలాల్లో అటు ఇటు తిరిగేటప్పుడు క్యారేజెస్ పెట్టుకుంటారు పాపం వాళ్ళు, క్యారేజెస్ ఓపెన్ చేసి తినేయటం ఏంటి వాళ్ళవి,
తినేసాం అది అది ఆ టైంలో భయం అనిపించింది. మనం మనం ఇంకోటి మనం బ్లాక్ డ్రెస్ వేసుకొని పెయింట్ పూసుకొని అర్ధరాత్రి వెళ్ళి అది వేరు, ఆ- ఆ దా- అది వేరు.
అది ఆయనకు సరదా అంతే, ఇంకేం చేయలేం. కొంటె పనులు అంటారు కదా, కొంటె చేష్టలన్నీ, వాళ్ళ క్యారేజీలు తీసుకొని తినేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
ఏదో కొంట చేస్తున్నారు కదా.
మీకేమో ఏం చెప్పాలో తెలియదు, వీళ్ళు వీళ్ళ వీళ్ళు తినేసి పై అక్కడికి వెళ్ళిపోతాను, నేను మాత్రం బకరాలో నేను నిల్చుని దొరికిపోతాను, ఏం చేయాలో తెలియక. మా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులే, వాళ్ళ పేర్లు ఎందుకులే చెప్పటం, అవి బాగా ఎంజాయ్ చేస్తాయి ఈ గ్యాంగ్ అంతా.
సూపర్. <laughs> సూపర్.
దాని తర్వాత కార్లో వెళ్తూ ఉంటే బయటికి వెళ్ళి నన్ను కాపాడండి, ఇంకో ఫ్రెండ్ నన్ను కాపాడండి, వీళ్ళు నన్ను ఎత్తుకుపోతున్నారు ఎత్తుకుపోతున్నారు అని అల్లరి
సరే సరే
ఇంకో అమ్మాయి.
అల్లరి చేయడం, వాళ్ళు ఏవో కొంతమంది ఫాలో అవ్వటం.
ఫాలో అవడం అట్లా ఇది సరదా అంతే. చెప్పాను కదా లైఫ్లో ఏదన్నా వెనక్కి చూసుకుంటే చాలా ఏదో ఒకటి చేసాం అందాలి. చేస్తే ఎన్టీ రామారావు లాగా ఏదన్నా ఆ, ఒక గొప్ప పని చేయాలి.
మా ఫీమేల్ ఆర్టిస్ట్లే కొంతమంది బయటికి కార్లోంచి బయటికి వెళ్ళి వీళ్ళు నన్ను ఎత్తుకుపోతున్నారు నన్ను కాపాడండి విండోలోంచి అరవటాలు రోడ్డు మీద.
జనరల్ ఇప్పుడు మీరు ఎప్పుడన్నా ఎటన్నా లాంగ్ డ్రైవ్కి వెళ్దామన్నా కూడా మీకు భయం అయితే?
నాకు ఇప్పటికీ భయమేనండి. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా నాకు భయం, ఏం జరుగుతుంది ఇలా ఉంటాయి.
సూపర్ అండి. ఓకే, నెక్స్ట్ సో సీరియల్స్ విషయానికి వస్తే, సో ఫస్ట్ సీరియల్ ఏంటి మీది మీరు చేసిన?
ఫస్ట్ సీరియల్ నాది టెలికాస్ట్ అయింది ఘర్షణ అనే సీరియల్ అండి. అది ఇందాక ఇందిరా ప్రొడక్షన్స్ మంజులా గారిది ఇది.
ఈటీవీ, అది కూడా ఈటీవీ
అది అది కూడా ఈటీవీయే, ఈటీవీలో స్టార్ట్ అయింది సుధా చంద్రన్ గారితో first serial as a heroine అది ఎంట్రీ. దాని తర్వాత అపూర్వ రాగాలని జెమినీకి. చెప్
ఎటు చూసుకున్నా కూడా అంటే ప్రజెంట్ మీరు నెగిటివ్ అంటే విలన్గానే కనిపి కనిపించిన సీరియల్స్ ఎక్కువ కనిపి ఉన్నాయి. సో ఏంటి నెగిటివ్ రోల్స్ చూస్ చేసుకోవడానికి కారణం ఏంటని?
నెగిటివ్గా ఎక్కువ కనిపించిన సీరియల్స్ అంటే నెగిటివ్ రోల్స్ నేను చూస్ చేసుకోలేదండి. నేను హీరోయిన్గానే కంటిన్యూ అవుతున్నాను. హీరోయిన్గా నేను చేసిన సీరియల్స్ ఏవి కూడా హిట్ అవ్వలేదు. హిట్ అవ్వలేదంటే ఫ్లాప్ అవ్వలేదు, అలా ఇంకా కొన్ని సీరియల్స్ రన్ అవుతాయి కదా, అలా రన్ అవుతూ వెళ్ళిపోయినాయి అనమాట.
స
దాంట్లో ఎక్కువ పాపులారిటీ అయితే రాలేదు నాకు. సో అది ఘర్షణ చేసే టైంలోనే చంద్రముఖి అప్పుడు కూడా నా సీరియల్తో పాటు స్టార్ట్ అయింది. ఇక్కడ హీరోయిన్గా చేస్తున్నాను, ఇక్కడ నెగిటివ్ అడిగారు. నెగిటివ్ అప్పటివరకు నేను చేయలేదు, నాకు రాదంటే మేము చేయించుకుంటాం, మీరు రండి చేయండి చాలు అని చెప్పేసి అన్నారు. కట్ చేస్తే ఆ సీరియల్ రేటింగ్ పదకొండు పన్నెండు ఆ టైంలో.
అదే.
ఓకే,
సో డెఫినెట్గా ఇంకా నెక్స్ట్ టైం కూడా అదే ఆఫర్స్ వస్తాయి కదా,
అది అది దాదాపు సిక్స్ ఇయర్స్ రన్ అయింది సీరియల్.
అవును.
సో దాని తర్వాత ఇంక అందరూ మళ్ళీ పాజిటివ్కి మనసు మమతా కానీ పిలిచారు. కట్ చేస్తే ఆ నెగిటివ్ నెగిటివ్ రోల్ చేసే అమ్మాయి పాపం ఏదో చిన్న ఇది వల్ల చనిపోయింది. మళ్ళీ కట్ చేసి నెగిటివ్కి అక్కడే తీసుకెళ్ళి ఆ సీరియల్ సూపర్ హిట్. మళ్ళీ మొన్న రామ్ అంటే నెగిటివ్గా చేసిన సీరియల్స్ అన్ని హిట్ అవ్వడం వల్ల నేను ఎక్కువగా నెగిటివే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. బట్ సైమిల్టేనియస్గా అక్కడ నాకు యాంకరింగ్ రన్ అవుతున్నాయి, పాజిటివ్ సీరియల్స్ రన్ అవుతూనే ఉన్నాయి. బట్ అది ఎవరికి తెలియదు.
జనరల్గా మీకు అనిపిస్తుంటుందా నిజ జీవితం అనేది సీరియల్లో కూడా అంటే బేస్ చేసుకుని ఉంటుందని, యాస్టీస్గా అలానే ఉంటుందా?
మీరు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సో అందులో క్యారెక్టర్స్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత మీ రియల్ లైఫ్ ఏదన్నా కొంచెం డిస్టర్బెన్స్ లాంటిది అవుతుందా అని. సో డెఫినెట్గా ఏంటంటే ఓవర్ స్ట్రెయిన్ అవుతామండి.
అవునా?
పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నెగిటివ్ డైలాగ్స్ చెప్పి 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 అది తెలియకుండా మనం బయట మాట్లాడే విధానం కూడా అలాగే అయిపోతుంది. సినిమా అంటే ఏదో రెండు డైలాగులు చెప్పామా, రోజుకి ఒక సీన్ చేసామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది. ఇక్కడ అలా కాదు, రోజుకి పన్నెండు పదమూడు సీన్లు షూట్ చేస్తారు. సో మార్నింగ్ నుంచి అదే యాటిట్యూడ్లో ఉండడం వల్ల బయట కూడా నాకు ఏమంటే ఇంకా ఆ ఏజ్ గ్రూప్లో ఎలా ఉంటుందంటే మనం ఏదైతే ప్రవర్తిస్తున్నామో రెగ్యులర్గా డైలీ చేస్తూ ఉంటామో బయట కూడా అదే ప్రవర్తన వస్తుంది. ఎందుకంటే అంత మెచ్యూరిటీ ఉండదు కాబట్టి.
సో ఆ ప్రభావం అయితే ఉంటుందండి.
ఉంటుంది డెఫినెట్గా.
డెఫినెట్గా నాకు ఉండింది,
అంటే అది మన మనస్ఫూర్తంగా మనస్ఫూర్తంగా కాదు, ఆ బయటకు ఆ ఫీలింగ్ అలా వచ్చేస్తుంది.
తెలియదు నాకు. కట్ చేస్తే three three serials at a time, three సీరియల్స్లో negative characters, even body లాంగ్వేజ్తో సహా కంప్లీట్గా అలా మారిపోయింది. నేనైతే ఒక టూ త్రీ ఇయర్స్ అది బయట మాట్లాడినా నా మాట్లాడే పద్ధతి అలాగే ఉండేది. అదైతే పడిందండి నాకు ఆ టైంలో. అది కాదు ఇది కాదంత ఆలోచించేటంత మెచ్యూరిటీ నాకైతే లేకుండింది.
ఓకే
సో ఇప్పుడు ఓ ఇది ఇది క్యారెక్టర్, ఇది అంతవరకే ఉండాలి, బయట ఇప్పుడు ఇలాగే ఉండాలి అని ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నాను అన్ని.
ఓకే మీకు బాగా పేరు తీసుకొచ్చి మీరు బాగా సాటిస్ఫై అయిన సీరియల్ ఏంటి?
ఆబ్వియస్లీ చంద్రముఖి, చంద్రముఖి సీరియల్ అండి.
మీకు ఒక సాటిస్ఫాక్షన్ వచ్చిన సీరియల్. ఎందుకంటే కొందరికి ఏంటంటే క్యారెక్టర్ బాగుంటుంది, కాకపోతే అక్కడ రెమ్యునేషన్ బాగుండదు, అక్కడ ఉండే అంటే అట్మాస్ఫియర్ అవి ఇవి కూడా ఉంటాయి.
అవును, అట్మాస్ఫియర్ బాగుండదు అంటారు.
సో అలా మీకు అన్ని కంఫర్ట్ జోన్లో ఉన్న సీరియల్ ఏంటండి?
అన్ని కంఫర్ట్ జోన్లో డెఫినెట్గా నేను ఎక్కడికి వెళ్ళినా అందరినీ కలుపుకొని
ఎందుకంటే మనకు అన్నీ బాగుంటేనే మనం వర్క్ చేయగలుగుతాం.
డెఫినెట్గా.
అవును,
కొన్ని చోట్ల ఏంటంటే ఇంకా తప్పనిసరిగా అక్కడ మనకు రెమ్యునేషన్ వస్తుంది, ఎందుకంటే మనం కష్టపడుతున్నాం, కష్టపడేది డబ్బుల కోసం పేరు కోసం కాబట్టి.
అవును,
బట్ చంద్రముఖి సూపర్.
సో
నేను డెఫినెట్గా
ఎందుకంటే మంచి బ్యానర్ కూడా, ఆర్కా మీడియా అంటే మామూలు బ్యానర్ కాదు కదా.
అవును,
మంచి
డెఫినెట్గా ప్రతి ఒక్క ప్రాజెక్ట్ నేను నిజంగా యాజ్ అన్ ఆర్టిస్ట్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అన్ని క్యారెక్టరైజేషన్స్ కూడా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్సే నాకు వచ్చాయి.
సూపర్,
ఏది కూడా ప్లెయిన్గా Srivani చేసింది, ప్లెయిన్ క్యారెక్టరైజేషన్ ఎంచిన రెండు ఎక్స్ప్రెషన్ అలాంటిది అయితే ఇప్పటివరకు నాకు రాలేదు. ఈవెన్ తెలుగు అండ్ తమిళ్ కూడా చేసిన ఇప్పటివరకు అన్ని క్యారెక్టర్స్ నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సాటిస్ఫాక్షన్ ఇచ్చినటువంటి క్యారెక్టరైజేషన్స్. అన్నీ అన్ని స్పెషల్గానే ఉంటాయి. అన్ని మీరు ఏ సీన్ ఓపెన్ చేసినా నాకు స్పెషల్గానే ఉంటుంది.
ఓకే,
సింపుల్గా ఏదో రెండు ఇలా చాలే అన్నట్టయితే ఉండదు.
లైక్ అంటే Srivani వైఫ్లో కాకుండా షీజ్ మంచి ఆర్టిస్ట్ తను, నిజంగా బేసిక్గా మంచి ఆర్టిస్ట్.
సూపర్.
మంచి క్యారెక్టర్సే పడ్డాయి.
ఇప్పటివరకు మొత్తం ఎన్ని సీరియల్స్ చేశారు మీరు?
లెక్కేసుకుంటే నాకు తెలియకుండా ట్వంటీ వన్ సీరియల్స్ అండి, అన్ని లీడ్సే చేశాను.
Twenty one serials. So apart from serials movies ఏమైనా చేశారా?
మూవీస్ ఏవో రెండు చేశానండి అప్పట్లో. నాకు
రెండు చేశారు.
ఇప్పుడే ప్రేమ్
ఇంకా మూవీస్ ఇంట్రెస్ట్ లేదు ఆయన చెప్పిన
అండ్
ప్రేమ్ అనే మూవీ చేసింది,
అందులో సెకండ్ హీరోయిన్గా చేశాను. ఉరి అని రోహిత్తో ఒక సినిమా హీరోయిన్గా చేశాను.
గొడవ గొడవ అనే మూవీ కూడా చేసింది,
గొడవ అనేది ఒకటి చేశాను,
గొడవ తెలుసండి, గొడవ.
కోదండరామరెడ్డి గారి అబ్బాయి అబ్బాయి
అందులో ఒకటి చేశాను. అప్పుడు మా టీవీ నుంచి అందరు యాంకర్స్ చేస్తున్నారు, వెళ్ళి చేయండి అంటే నేను, అశ్విని, ప్రేమ ఇలా యాంకర్స్ని కొంతమందిని పంపించారు, అది చేశాను అంతే.
జనరల్గా స్టార్టింగ్లో మూవీస్లో మీ స్టెప్ తీసుకున్నారు కదా, సో ఎందుకు మూవీస్ సైడ్ మొగ్గు చూపలేదు? ఎందుకంటే అది వెండి తెర, ఇది ఇది అది వెండి తెర, ఇది బుల్లి తెర. సో మీరు ఇక్కడ దీనికే పరిమితం ఎందుకు అయిపోయారంటండి?
దీని యాక్చువల్లీ అసలు ఈ ఇండస్ట్రీకి వస్తానన్న విషయం నాకు తెలియదు. నేను ఏదో నాకు అంబిషన్ ఉంది, నేను స్క్రీన్ మీద కనిపించాలి, అసలు అలాంటి ఏమీ తెలియదు.
ఓకే ఓకే,
నేను వచ్చారు, తీసుకెళ్లారు, యాంకరింగ్ చేయమన్నారు, యాంకరింగ్ చేస్తున్నా. మళ్ళీ ఏదో సీరియల్ ఆఫీస్కి తీసుకెళ్లారు, ఈయనే తీసుకెళ్లారు, మళ్ళీ అక్కడ సీరియల్ చేశాను. తర్వాత సినిమాకి తీసుకెళ్లారు, సినిమా చేశాను. మళ్ళీ సీరియల్స్లో టీవీలో కంప్లీట్గా నమ్మరు, మంత్లీ నేను సిక్స్టీ డేస్ వర్క్ చేసేదాన్ని, అంటే అంత బిజీగా ఉండేదాన్ని. సో సినిమా వైపు నా ఆలోచన పోలేదు. సో మధ్యలో అయితే చాలా ఆఫర్స్ వచ్చాయి, మంచి మంచి ఆఫర్స్ వచ్చాయి. కానీ మాకు సీరియల్స్కి ఇంకా త్రీ త్రీ సీరియల్స్ అంటే మొత్తం మంత్ అంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఈవెన్ నైన్త్ మంత్ వరకు నేను చేశాను. పాప డెలివరీ అయిన టెన్త్ డే నుంచి మళ్ళీ చేశాను, టెన్త్ డే నుంచి.
my God,
సో నాకు తెలిసి ఎవరు ఆ ధైర్యం చేసి ఉంటారు మా పాపతోనే.
అవును,
సీరియల్లో నాకు తెలిసి చాలా తక్కువ మంది ఆర్టిస్టులకి ఇలాంటి అవకాశం దొరుకుతుంది.
డెఫినెట్గా అది.
నా కోసం సీరియల్లో ట్రాక్ అనేది మార్చారు.
ఓ my God,
yes,
నా కోసం ఒక హిట్ సీరియల్లో, అదే చంద్రముఖి అనే సీరియల్లో అసలు స్టోరీ అనేది వేరు, నేను కావాలి అని చెప్పేసి నాతో వాడు ట్రాక్ కూడా కంప్లీట్ మార్చి దాని తగ్గట్టుగా తీసుకెళ్లారు. సో ఇది నేను గర్వంగా చెప్పుకుంటాను.
okay.
సో అలాగే ఉన్న మళ్ళీ ఇంకో సీరియల్ కూడా జీ తెలుగు వాళ్ళు అలాగే ఆఫర్ ఇచ్చారు, పాపతో పాటే ఇట్లు ప్రేమతో అమ్మ అని.
ఇట్లు ప్రేమతో అమ్మ అని మా పాప కూడా యాక్ట్ చేస్తుంది లెవెన్త్ డే.
నేను మా పాప ఉంటేనే మా పాపతోనే వస్తానంటే ఈవెన్ పాప వాళ్ళు అలాగే డిజైన్ చేసి పిలుచుకున్నారా లేదంటే ఆ టైంకి వచ్చాయో తెలియదు, కానీ అలాగే వర్క్ చేశానని.
సో పాప గురించి తల్లికి మించిన కూతురు అని చెప్పేసి కూడా <laughs> అంటే చాలా బాగా యాక్ట్ చేస్తుంది, అండ్ she
<laughs>
అవునండి,
డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తాను విన్నాను. సో ఏంటి
డాన్స్ ఇన్ దాంట్లోంచి వచ్చేసింది.
అంటే ఆటోమేటిక్గా తను నిజంగా చిన్నప్పటి నుంచి ఎక్కడ నేర్పించడం కానీ అదేం చేయలేదు అసలు. ఆబ్వియస్గా తనకే ఆ టీవీ చూసుకుంటూ, నేను కూడా Srivani కూడా ఎక్కడ నేర్చుకోలేదు. నేను నేను కూడా చిన్నప్పుడు ఘరానా మొగుడు బంగారు కోడిపెట్ట సాంగ్ ఎప్పుడైతే వచ్చిందో అలా చిరంజీవి చూసి యాజ్ దింపేసేవాళ్ళం. అప్పుడు కొరియోగ్రఫీ అవి తెలియదు కదా, చిరంజీవి ఇలా అన్నా సరే అదే అదే స్టెప్ చేసేవాళ్ళం స్టేజ్ మీద, అంతే అన్నమాట.
ఉమ్.
సో అలా నందినికి కూడా అలా టీవీ చూసి వెంటనే అది క్యాచ్ చేయడం, మేము అది చాలా జనరల్గా తీసుకున్నాం. అంటే డిఫరెంట్ జీన్స్లో వస్తుంది.
డిఫరెంట్. ఇప్పుడు మా ఇద్దరిని కలిపి గ్రైండర్లో వేసి మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో మా పాప యాజ్ it is దిగిందండి,
ఇప్పుడు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ అంటుంటారు అనమాట, అబ్బా మీ నోట్లో చూడబడింది అసలు, మీ మీ ఇద్దరిని కలిపి గ్రైండ్ చేస్తే అంత టాలెంటెడ్ తను అని.
యాజ్ it is అండి.
సో హ్యాపీ
ప్రతి విషయంలో చిన్నప్పుడు నేను ఎలా అయితే ఉండేదాన్నో అది అంతే యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు సేమ్ యాజ్ it is.
తను ఇప్పుడు ఏ సీరియల్ చేస్తుంది?
ఇప్పుడు సీరియల్ చేయట్లేదండి.
ఇప్పుడు ఏం చేయట్లేదు.
స్కూల్ విషయం స్కూల్ దగ్గర వదిలేసాం. ఫోర్త్ క్లాస్ వరకు తన ఇష్టం అని చెప్పేసి వదిలేసాం.
మ్మ్.
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఉంది. ఈ ఇయర్ ఎక్కడా కూడా ఎంకరేజ్ చేయట్లేదు,
చేయలేదు,
సో నెక్స్ట్ ఇండస్ట్రీకి తీసుకొచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఇంకా దాని ఇష్టం అండి.
అది ఇష్టం ఇంకా
యాజ్ ఏ పేరెంటింగ్గా పేరెంట్స్గా మేము మాత్రం తనకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాలి, అంతవరకు ఇస్తాం.
అంతే.
దాని తర్వాత దాని ఇష్టం.